ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మామిడి రైతుల పరిస్థితి దయనీయంగా మారింది. పంట దిగుబడి ఎక్కువ ఉండటం, పరిశ్రమల్లో గత ఏడాది జ్యూసుల నిల్వలు అధికంగా ఉన్నాయి. దీంతో రైతుల నుంచి మామిడి కొనుగోలు ఆలస్యం కావడంతో రైతులు ఇబ్బందులు పడుతున్నారు. వారి కష్టాలు ప్రస్తుతం పొలిటికల్గా టర్న్ తీసుకున్న నేపథ్యంలో ఈ నెల 9న చిత్తూరు జిల్లా బంగారుపాళ్యంలోకి ysjagan రానున్నారు. ఈ క్రమంలోనే రెండు పార్టీల మధ్య మాటల యుద్ధం జరుగుతుంది. దీనిపై మా ప్రతినిధి నారాయణ రెడ్డి మరింత సమాచారం అందిస్తారు.
రైతుల పరిస్థితి దయనీయంగా మారింది. అంటే గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ ఏడాది పంట ఉత్పత్తి ఎక్కువగా ఉన్నప్పటికీ వాటిని సరైన సమయంలో రైతులు క్యాష్ చేసుకోలేని పరిస్థితి ఉంది. అంటే ప్రధానంగా ఒక చిత్తూరు జిల్లాలో మామిడి పంటకు ఎంతో ప్రాముఖ్యత, ప్రాధాన్యత ఉంది. అంటే దేశ విదేశాల్లో ఇక్కడే పంటకు చాలా డిమాండ్ కూడా ఉంది. అయితే వీటిలో ప్రధానంగా తోతాపూరికి సంబంధించి వాటిని ఇక్కడ కొన్ని పరిశ్రమలకు పంపించి ఆ యొక్క పల్పీని తీసి ఆ పల్పీ ద్వారా ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తుంటారు. అయితే ఈ ఏడాది పంట కూడా ఎక్కువగా ఉండడంతో సకాలంలో వాటిని అమ్ముకోలేక రైతులు ఇబ్బంది పడుతున్నారు. మరోవైపు ఇక గిట్టుబాటు ధర కూడా పూర్తిగా వాళ్ళకి లేకపోవడంతో కొంత రైతులు కూడా ఇబ్బంది పడుతున్నారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం రైతుల నుంచి కేజీకి 4 రూపాయలు అదనంగా ఈ యొక్క గిట్టుబాటు ధరను కల్పిస్తుంటే, అంటే పల్పీలకి సంబంధించి యాజమాన్యాలు కిలోని 8 రూపాయలకి కొనుగోలు చేయాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలోనే అంటే కేజీకి 12 రూపాయలు చొప్పున ఈ యొక్క రైతుల నుంచి తోతాపూరి మామిడిని కూడా కిలో లెక్కన కొనాలని కూడా నిర్ణయించింది. అయితే క్షేత్రస్థాయిలో ఆ దిశగా అయితే అడుగులు మాత్రం పడడం లేదు. అంటే పంటను పొలం నుంచి పరిశ్రమలకు తరలిస్తే అక్కడ రోజుల తరబడి టోకన్ల కోసం కాపు గాయాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే ఇక్కడ నుంచి తీసుకెళ్లిన ట్రాక్టర్లో కానీ లారీల్లో కానీ తీసుకెళ్లిన పంటను రోజుల తరబడి అక్కడ పరిశ్రమల వద్ద వెయిట్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే వాటికి కేటాయించిన గిట్టుబాటు ధర కూడా ఆ యొక్క కూలీలకు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో రైతులు ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఇదే సమయంలో ఇక రైతుల దీనావస్థ పైన కూడా ఓవైపు ప్రభుత్వం మాట్లాడుతుంటే మరోవైపు ఒక వైసీపీ కూడా ఆరోపణలు చేస్తుంది. అంటే చిత్తూరు జిల్లాకు సంబంధించిన ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఉన్నప్పటికీ ఆయన ఈ యొక్క రైతుల గోడును పట్టించుకోకుండా కాలయాపన చేస్తున్నారని, రైతులు కూడా ఆ యొక్క గిట్టుబాటుల ధర లేకుండా ఈ యొక్క పంటను పండించిన పంటను ఆరుగాలం పండించిన పంటను కూడా రోడ్లపైన పారబోయాల్సిన పరిస్థితి వస్తుంది. వారికి తర్వాత ఆత్మహత్యలే గతి అని చెప్పి కూడా వాళ్ళు చెప్తున్నారు. అంటే ఈ నేపథ్యంలోనే ఈ నెల 9వ తేదీన వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిత్తూరు జిల్లాలోని బంగారుపాలెం పర్యటనకు కూడా వస్తున్నాడు. అక్కడ మార్కెట్లోని రైతుల యొక్క గోడును వినడానికి కూడా ఆయన వస్తున్నాడు. అంటే ప్రభుత్వం నుంచి మెడలు వంచి యొక్క గిట్టుబాటు ధరను కల్పించి పూర్తి స్థాయిలో ఈ యొక్క పంట నష్టపోకుండా రైతులకు కూడా ఇచ్చే విధంగా కూడా చర్యలు చేపట్టే విధంగా కూడా ఆయన అడుగులు వేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఆయన 2 రోజుల క్రితం యొక్క జిల్లా పర్యటనను కూడా చెప్పడం కూడా జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే చిత్తూరు జిల్లా పర్యటన కుప్పంకు ఇచ్చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడు కూడా యొక్క మామిడి రైతులతో పాటు అలాగే యొక్క పల్పీ పరిశ్రమల యజమానులతో కూడా ఆయన సమావేశాన్ని ఏర్పాటు చేసి ఇద్దరు సమన్వయంతోనే ఈ యొక్క పంటను కూడా కొనుగోలు చేయాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అంటే 12 రూపాయలు రైతులకు ఈ యొక్క తోతాపూరి మామిడికాయలు కిలో ధర ప్రకటిస్తూ ఖచ్చితంగా కొనాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పటికే గత ఏడాది కొన్న మామిడి పంటకు సంబంధించి ఆ యొక్క పల్పి కూడా పూర్తిగా స్టాక్ ఇక్కడ పరిశ్రమల్లోనే నిలిచిపోవడం వల్లే తాము ఈ యొక్క అదనంగా ఈ యొక్క పంటను కొనలేని పరిస్థితిలో ఉందని చెప్పి పరిశ్రమలు చెప్తున్నాయి. అయితే ఈ యొక్క పల్పి పరిశ్రమలు ప్రారంభం కాకముందు ఈ యొక్క తోతాపూరి కానీ అలాగే అనేక రకాల టేబుల్ ఐటమ్స్ కూడా మంచి ధర పలికాయని, అయితే ఇప్పుడు పరిశ్రమలు తెరిచిన తర్వాత తమ పరిస్థితి దయనీయంగా మారిందని చెప్పి కూడా రైతులు చెప్తున్నారు. అంటే పూర్తిగా చిత్తూరు జిల్లాలో మామిడి రైతుల పరిస్థితి పైన ఇది రాజకీయ రంగు పులుముకునింది. ఈ నేపథ్యంలోనూ ఓవైపు జగన్మోహన్ రెడ్డి 9వ తేదీ బంగారుపాలెంకి వస్తున్నానని చెప్తున్నాడు. అదే తరహాలో ఒక ప్రభుత్వం కూడా ఆయన పర్యటనను అడ్డుకునే విధంగా కూడా ఆంక్షలు విధిస్తుందని చెప్పి కూడా వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. తమకు ఎన్ని అడ్డంకులు సృష్టించినా రైతుల పక్షాన ఉండి మేము పోరాటం చేస్తామని చెప్పి వైసీపీ నేతలు చెప్తున్నారు. తమకు ఎలాంటి అడ్డంకులు ఎదురైనప్పటికీ తమ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి రైతుల్ని కలుసుకొని వారి యొక్క గోడుని విని ప్రభుత్వం మెడలు వంచేదానికి కూడా చర్యలు చేపడతారని చెప్పి కూడా వైసీపీ నాయకులు చెప్తున్నారు. ప్రధానంగా కర్ణాటక రాష్ట్రంలో కూడా జేడీఎస్ పార్టీకి సంబంధించిన కుమారస్వామి కూడా కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రికి లేఖ రాసే ఆ లేఖ ద్వారా కూడా తమ రైతులను ఆదుకోవాలని చెప్తే క్వింటాను 16 రూపాయల లెక్కన కేంద్ర ప్రభుత్వం 2,50,000 టన్నులు కొనుగోలు చేసిందని చెప్పి కూడా వారే చెప్తున్నారు. అయితే ఈ యొక్క ఏదైతే chandrababu నాయుడు రైతుల పక్షాన ఉంటానని చెప్తూనే రైతులకు తీరని ద్రోహం చేస్తున్నాడు అని, అదేవిధంగా రాష్ట్రంలో డబుల్ ఇంజన్ ప్రభుత్వం నడుస్తుందని చెప్పి తాము ఎంతో సమర్థవంతంగా సామర్థ్యంతో ఈ యొక్క ప్రభుత్వాన్ని నడుపుతున్నామని చెప్తున్న కూటమి ప్రభుత్వం రైతులు కూడా పట్టించుకోవడం లేదని చెప్పి కూడా ఆరోపణలు చేస్తున్నారు. అంటే కర్ణాటకలో ఇవ్వడం ఏంది, ఆంధ్రాలో ఇవ్వకపోవడం ఏంది అని చెప్పి కూడా వైసీపీ నాయకులు ప్రశ్నిస్తున్నారు. అంటే ఈ సమస్యను కేంద్ర ప్రభుత్వం దృష్టికి chandrababu నాయుడు తీసుకోకపోవడంతోనే ఈ సమస్య ఎదురైందని చెప్పి కూడా వైసీపీ నాయకులు ఆరోపణలు చేస్తున్నారు. అంటే మొత్తం మీద రేపు 9వ తేదీన జరగబోయే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి పర్యటనకు ఎలా ముందుకు సాగుతుందనేది కూడా ఈ యొక్క ప్రజల్లో కూడా కొంత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అంటే పూర్తిగా ఎటువంటి ఇబ్బందులు ఎదురైనా కూడా తాము తమ అధినేత పర్యటనను ఇక్కడ విజయవంతం చేసేలా కూడా చర్యలు చేపడతామని చెప్పి కూడా వైసీపీ నాయకులు చెప్తున్నారు. కెమెరామెన్ సురేష్తో నారాయణ, Mega9 TV, Tirupati జిల్లా.